Hello viewers, welcome to SruthiSonyVlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి.
సో ప్రీవియస్ వీడియోలో అయితే అరుణాచలం ట్రిప్ ఎలా అయింది, ఇంకా అరుణాచలం యొక్క విశిష్టత మీరు చూసారు కదా. సో ఈ వీడియోలో అయితే పాండిచ్చేరి గురించి చూద్దాం. సో అరుణాచలం నుంచి పాండిచ్చేరి అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉందండి. సో అరుణాచలంలో దర్శనం చేసుకున్న తర్వాత రూమ్ వేకేట్ చేసి మేము డైరెక్ట్ పాండిచ్చేరికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో చూసారు కదా, ఇది పాండిచ్చేరి అనమాట. పాండిచ్చేరిలో ఇల్లులన్నీ లైక్ ఫ్రెంచ్ ఫ్రెంచ్ స్టైల్లో ఉంటాయి. సో పాండిచ్చేరి ఏంటంటే యూనియన్ టెరిటరీ ఇది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్ ఆధ్వర్యంలో ఉంటుంది ఈ ఈ పాండిచ్చేరి. సో మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అలా అయింది. టెన్కి స్టార్ట్ అయితే ఒక two hours two and half అవర్స్లో మేము రీచ్ అయ్యాము. సో ఇది పాండిచ్చేరిలో స్ట్రీట్స్ అనమాట. సో మెయిన్గా పాండిచ్చేరిలో ఈ వైట్ టౌన్ ఫ్రెంచ్ స్ట్రీట్ అనేది ఉంటుందండి. ఇక్కడ అన్ని ఫారెన్లో ఉన్నట్టు ఉంటాయి ఇల్లులు. చూసారు కదా, అక్కడ బిల్డింగ్స్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ సేమ్ ఫ్రెంచ్లో ఉన్నట్టు ఫారిన్ కంట్రీస్లో ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఒక నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ వరకు వీళ్ళే మన ఈ పాండిచ్చేరిని రూల్ చేశారనమాట. సో ఫ్రెంచ్ వాళ్ళు. మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ వరకు బ్రిటిష్ వాళ్ళే రూల్ చేశారు దీన్ని. అండ్ మెయిన్గా బ్రిటిష్ వాళ్ళు మన ఇండియన్ రూల్ చేసినప్పుడు మెయిన్గా ట్రేడింగ్ అనేది ఇక్కడ ఈ సీ దగ్గర నుంచే ఎక్కువ అయ్యేదన్నమాట. ఈస్ట్ ఇండియన్ కంపెనీ బిజినెస్ అంతా ఇక్కడ నుంచే ఎక్కువ జరిగేది. అండ్ సో మేమైతే ట్వెల్వ్కి రీచ్ అయిపోయాము పాండి. దాని తర్వాత అక్కడ చూస్తే చాలా హీట్ ఉందన్నమాట. సో చాలా ఎండ ఉంది, టెంపరేచర్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో అప్పుడు బీచ్లోకి వెళ్ళ వెళ్తే ఇంకా చాలా బాగోదు కదా అని చెప్పేసి బీచ్కి ఎదురుగుండానే ఇది ఒక పార్క్ ఉందన్నమాట. సో ఫ్రెంచ్ కాలనీ పా పాండిచ్చేరి పార్క్ అది. సో ఆ పార్క్లో అయితే వెళ్ళి మేము కాసేపు రిలాక్స్ అయ్యాము. సో ఆల్మోస్ట్ ట్వెల్వ్ నుంచి త్రీ థర్టీ వరకు మేము ఆ పార్క్లోనే స్పెండ్ చేసాము. సో ఈ పార్క్కి ఎదురుగుండా ఇంకొకటి చిన్న పార్క్ ఉందన్నమాట. సో ఈ పార్క్లోకి ఫుడ్ not allowed. ఆ ముందు ఉన్న పార్క్లో అయితే మేము లంచ్ చేసేసాము చేసాము. ఈ పార్క్లో అయితే ఫుడ్ not allowed అనమాట. సో మెయిన్గా అంత మధ్యాహ్నం అప్పుడు బీచ్లోకి వెళ్ళడము అంత వేడిలో ఎందుకు అని చెప్పేసి ఇక్కడైతే మేము రిలాక్స్ అయ్యామన్నమాట. సో ఇసుక అది కాలిపోతుంటుంది కదా, అందుకని మేము ఇక్కడే రిలాక్స్ అయ్యామన్నమాట. సో ఆల్రెడీ మేము కంటిన్యూస్గా జర్నీ చేస్తున్నాం కాబట్టి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అని ఇక్కడికి వచ్చాము. సో చూసారు కదా, ఈ పార్క్ అయితే అంటే చాలా చెట్లు ఉన్నాయి, చాలా కూల్గా ఉంది.
చూసారు కదా నా ఫేస్ ఎంత వాడిపోయిందో, అసలు చాలా అంటే చాలా హీట్ ఇక్కడ.
సో అందుకనే మేము ఆ పార్క్కి వచ్చామన్నమాట. విపరీతంగా ఉంది టెంపరేచర్ అయితే. ఆ రోజు ఫార్టీ సిక్స్ ఎంతో ఉంది ఆ రోజు. అందుకని చెప్పేసి మేము ఇంకా అక్కడే ఉన్నామన్నమాట.
సో మేము అక్కడే పార్క్లోనే అది ఎదురుగుండా ఉన్న ఇంకో చిన్న పార్క్లో లంచ్ చేసేసి ఈ పార్క్లో వచ్చి రిలాక్స్ అయ్యామన్నమాట. సో ఇందులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇవి కూడా ఉన్నాయి.
ఉయ్యాలలు, స్లైడర్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి అయితే.
సో మేము ఒక త్రీ త్రీ థర్టీ వరకు ఉండి తర్వాత ఇంకా మళ్ళీ ఒక రౌండ్ వేసామన్నమాట. సో పాండిచ్చేరిలో ఏమేమి ఉన్నాయి చూద్దామని చెప్పేసి. సో మెయిన్గా ఈ పార్క్, ఈ బీచ్కి ఎదురుగుండానే ఈ పార్క్ ఒకటి ఉందన్నమాట. సో ఈ పార్క్లో నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత చుట్టూరు వెళ్తే మొత్తం ఫ్రెంచ్ కాలనీ, ఫ్రెంచ్ స్ట్రీట్ ఉందన్నమాట. సో మేము బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది around four o'clock, just walkable distance అనమాట, చాలా దగ్గర, బీచ్కి ఎదురుగుండానే పార్క్ ఉంటుంది ఇది. సో బీచ్కి వెళ్తున్నాను కదా, సో నేను ప్రిపేర్డ్గా వచ్చాను. ఆ ఎండకి ముందే నేను హ్యాట్ తెచ్చుకున్నాను. సో ఇది బీచ్కి ఎదురుగుండా అనమాట. సో ముందు రోజు ఏదో కార్నివల్ అయితే జరిగింది ఇక్కడ. సో అందుకనే ఆ టెంట్స్ అదంతా అక్కడ అలా ఉందన్నమాట. సో నేను హ్యాట్ పెట్టుకొని సన్ గ్లాసెస్ పెట్టుకొని అయితే బీచ్ దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. సో చూసారు కదా, అక్కడ గాంధీ తాత విగ్రహం అయితే ఉంది.
గాంధీ తాత గాంధీ తాత నమస్తే.
కౌబాయ్ లాగా, కౌగర్ల్ లాగా నా గెటప్ అయితే అలా ఉంది ఆ రోజు. సో ఆ స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాలు ఏంటంటే కార్గిల్ వాళ్ళు ఇండియా నుంచి చనిపోయిన వాళ్ళ సైనికుల చిహ్నం అన్నమాట. సో వాళ్ళ మెమోరియల్గా అక్కడ అవి పెట్టారన్నమాట. సో ఇదే అన్నమాట. సో కార్గిల్ వార్లో చనిపోయిన వాళ్ళ మెమోరియల్స్ ఇక్కడ ఇలా పెట్టారు. సో ఇది గాంధీ విగ్రహం ఒకటే ఉంది ఇక్కడ. సో చూసారు కదా, ఇక్కడ ఈ పాయింట్ నుంచి ఫస్ట్ అయితే మేము చూసాము. సో కిందకి దిగడానికి అక్కడ వీలుగా లేదు, ప్లస్ ఇంకా అక్కడ రాళ్ళు కూడా ఉన్నాయి, అక్కడ బీచ్లో ఎంజాయ్ చేయడానికి లేదు. సరే అని చెప్పేసి మళ్ళీ కొంచెం వెనక్కి వచ్చి ముందుకు కాసేపు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి బీచ్లోకి వెళ్దామని అయితే మేము వెళ్ళాము. అప్పటికి ఇంకా హీట్ ఉంది, ఆల్మోస్ట్ ఫోర్ అయిపోయింది, అయినా కానీ హీట్ అయితే ఉందన్నమాట ఇంకా. సో చూసారు కదా, అక్కడ సముద్రంలో ఇంకా బోట్స్ అవి కూడా ఉన్నాయి అక్కడ.
మెయిన్గా ఇది తమిళనాడు స్టేట్ కాబట్టి
చాలామంది తమిళియన్స్ అయితే వచ్చారు. సో ఇది ఓల్డ్ లైట్ హౌస్ అన్నమాట.
సో రైట్ సైడ్ అయితే బీచ్ ఉంది. ఇదంతా వాకింగ్ లేన్ ఉందన్నమాట. ఇక్కడ వెహికల్స్ not allowed, అందుకే కాబోలు అంత శుభ్రంగా ఉంది. లేకపోతే మనం వచ్చి ఇంకా పొల్యూట్ చేసేస్తాము. అందుకని చెప్పేసి అక్కడ వెహికల్స్ అయితే అలో లేదు. అండ్ స్ట్రీట్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అది కూడా అక్కడ అలో లేదనమాట. కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తుంటే అన్ని బిల్డింగ్సే ఉన్నాయి. అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఫ్రెంచ్ స్టైల్లోనే ఉన్నాయి అన్నమాట. ఫారెన్లో ఉన్నట్టు బిల్డింగ్స్ ఉన్నాయి. సో కొన్ని అయితే అకామిడేషన్స్ అకామిడేషన్ ఉంది కొన్ని హోటల్స్లో అక్కడ. కొన్ని ఏమో లైక్ చిల్ అవ్వడానికి రెస్టారెంట్స్, బార్స్ అవి అయితే ఉన్నాయి. కొన్ని అకామిడేషన్ హోటల్స్ అన్నమాట. బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా మంచి రాయల్ లుక్ ఉందన్నమాట. అంటే ఫారెన్లో ఉన్నట్టే ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడాను. సో ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కూడా అంటే ఎప్పటికప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేస్తున్నారు. రోడ్స్ రోడ్స్ పక్కన, బీచ్ పక్కన కూడా మొత్తము చాలా నీట్గా ఉంది పాండిచ్చేరి అయితే. సో ఇది మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట వీకెండ్ వస్తే. సో ఇక్కడ చుట్టుపక్కల తమిళనాడు నుంచి కానీ ఆ చుట్టుపక్కల ఏరియాస్ నుంచి ఇక్కడికి వచ్చి చిల్ అవుతుంటారు. సో చూసారు కదా, అదొక రెస్టారెంట్, దానికి బయట అలా స్క్రీన్ పెట్టుంది. సో నార్మల్గా న్యూయార్క్ సిటీలో మనం అలా బయట చూస్తాం కదా, సో అలాంటి వైబ్ అయితే వచ్చింది అక్కడ అది చూడగానే. సో ఇదేంటంటే సెక్రటేరియట్, పాండిచ్చేరి గవర్నమెంట్ సెక్రటేరియట్ అనమాట. సో అందుకే అక్కడ అంత సెక్యూరిటీ ఉంది, అన్ని బ్యారికేడ్స్ పెట్టేసి ఉంది. సో పాండిచ్చేరి యూనియన్ టెరిటరీ కదా, సో కేంద్రపాలిత ప్రాంతం అన్నమాట ఇది. సో చూసారు కదా, మేమైతే ఇంకా బీచ్లోకి వెళ్ళిపోతున్నాము. సో బీచ్ని చూస్తే ఇంతసేపు ఆగడం కూడా కష్టం మాకు అసలు. సో అందుకని ఇంకా తొందరగా వేర వే కనిపించగానే ఇంకా వెళ్ళిపోయాము. సో సో బీచ్లోకి వెళ్ళగానే అయితే నా కౌగర్ల్ గెటప్ని అయితే నేను షాడో అలా ఫొటోస్ తీసుకున్నాను. సో బీచ్ని చూడంగానే అదో రకమైన సంతోషం వచ్చేస్తుంది నాకైతే. చాలా అంటే చాలా ఇష్టం నాకు బీచ్ ఎంజాయ్ బీచ్లో ఎంజాయ్ చేయడము. కానీ కాసేపు అయితే ఆగాను నేను, ఎందుకంటే టెంపరేచర్ ఇంకా ఎక్కువ ఉంది. అందుకని చెప్పేసి హ్యాట్ పెట్టుకొని సన్ గ్లాసెస్ పెట్టుకొని అయితే కాసేపు అలా చూస్తూ ఉన్నాను. కొన్ని పిక్చర్స్ అవి తీసుకున్న తర్వాత మెల్లగా వెళ్ళొచ్చులే లోపలికి అని. నాకు మెయిన్గా బీచ్లో బీ ఆ బీచ్ ఎదురుగుండా అక్కడ ఆ ఇసుకలో అలా పడుకొని ఆ బీచ్ని చూస్తూ ఆ అలలు సౌండ్, ఆ బ్రీజ్ ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్ అయితే అసలు వెళ్ళగానే లోపలికి అయితే వెళ్ళిపోయారు.
నిశ్శబ్దంగా ఆ సముద్రం యొక్క అలల సౌండ్ అంతా నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో మెయిన్గా అలా వేవ్స్ వచ్చినప్పుడు అయితే ఒక బ్రీజ్ వస్తుంది, దా అదొకటి. ఇంకా ఈ అలలు వచ్చినప్పుడు అంటే నాకు చాలా ఇష్టం ఆ సముద్రం దగ్గర వచ్చే గాలి కానీ ఆ వైబ్, బీచ్ వైబ్స్ అంటే అసలు చాలా చాలా ఇష్టం నాకు. సో అందుకే నేను ఏ ట్రిప్కి వెళ్ళినా కానీ అందులో బీచ్ కవర్ అయ్యేటట్టు అయితే చూసుకుంటు చూసుకుంటాను. సో మెయిన్గా బీచ్కి వెళ్ళకపోతే ఆ ట్రిప్ నాకు అసం అసంపూర్ణంగానే అనిపిస్తుంది అనమాట. కంప్లీట్గా ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది, అస్సలు కంప్లీట్గా అనిపించదు. సో అందుకే నేను అన్ని వీడియోస్ అన్ని ఫొటోస్ అయితే దిగాను అనమాట. బీచ్ దగ్గర ఎన్ని ఫొటోస్ దిగినా కానీ తక్కువే అనిపిస్తుంది నాకైతే. చాలా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అసలు బీచ్ దగ్గర ఉన్నప్పుడు. ఎప్పటికైనా లైఫ్లో అసలు ఒక బీచ్ దగ్గర ఒక ఫామ్ హౌస్ అది తీసుకొని అలా అక్కడ సెటిల్ అయిపోవాలని అనిపిస్తుంటుంది నాకైతే. అంత లవ్ ఉంటుంది బీచ్ దగ్గర. అప్పటికి ఇంకా హీట్ ఉంది కాబట్టి జనాలు కూడా చాలా తక్కువ మందే వస్తూ ఉన్నారన్నమాట అక్కడికి. సో చూసారు కదా, నేనైతే అక్కడ కూర్చున్నాను. అక్కడ కూర్చొని ఆ బ్యాగ్ పట్టుకొని కూర్చొని ఫోన్స్, కార్ కీస్ అన్నీ పట్టుకొని అయితే కూర్చున్నాను. ఇది నేను పడుకున్నాను అనమాట. నాకు బీచ్ దగ్గర పడుకోవడము, పడుకొని బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేయడం కూడా చాలా ఇష్టము. అందుకే నేను అలా పడుకొని కింద ఫోన్ అలా పెట్టేసి ఆ వేవ్స్ని ఎంజాయ్ చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా బీచ్ దగ్గర ఇలా జస్ట్ చూస్తూ ఎంజాయ్ చేయగలరో నా కమెంట్స్ రూపంలో చెప్పండి నాకు. బీచ్లో దిగి ఆ అలలు తాకుతుంటే ఎంజాయ్ చేయడం ఒక ఎత్తు అయితే, జస్ట్ అలా కూర్చొని ఆ వేవ్స్ చూస్తూ అవి వేవ్స్ మన దగ్గరకు వస్తున్నప్పుడు కలిగే ఆనందం కూడా చాలా డిఫరెంట్. సో ఆ రెండు కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా బీచ్లోకి వెళ్ళినప్పుడు ఆ వేవ్స్ మనల్ని తాకుతుంటే ఇంకా అది కూడా నాకు చాలా ఇష్టం. సో పాప అయితే పాపం చాలా భయపడుతుంది ఆ వేవ్స్ అవి వస్తుంటే. సో అన్నయ్య వాళ్ళు ఇంకా పక్కకు తీసుకెళ్ళిపోయారు పాపని. చాలా భయపడుతుంది పాప ఆ వేవ్స్ అవి వస్తుంటే.
ఆ వేవ్స్ సౌండ్స్ చూసి మీరు కూడా విని ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. Just relax and enjoy.
What's up is down, what's left is right. Chasing stars and holding you. You can see it through. Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
Flying, get on board. We're smiling on top of the world. Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.
So అదండి, మేమైతే పాండిచ్చేరిలో బీచ్లో అలా అయితే ఎంజాయ్ చేసాము. So almost six అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము.
Keep the sky
సో నేను ఆ హెడ్కి పెట్టుకున్న లైట్స్ది ఉంది కదా, సో అక్కడ ఒక చిన్న పాప వచ్చి సేల్ చేస్తుంది అనమాట. ఇంకా సరేలే చిన్న పాప అని నేను కొనుక్కున్నాను అదనమాట అది. సో ఆ రోజు ఆ టైంకి అంటే మేము బీచ్ నుంచి స్టార్ట్ అయ్యే టైంకి సిక్స్ థర్టీ ఆ టైం అయింది. ఆ రోజు పౌర్ణమి అనమాట. సో అందుకనే అక్కడ ఫుల్ మూన్ అలా కనిపిస్తుంది నిండుగా. సో మళ్ళీ ఇందాక చూపించిన బిల్డింగ్స్ అవన్నీ ఇంకా ఆ సైడ్ కూడా అలా చూసుకుంటూ మేమైతే వెళ్ళిపోయాము. సో మేము స్టా వచ్చినప్పుడు కన్నా అంటే ఫోర్ థర్టీ ఆ టైంకి కన్నా ఈ టైంకి అయితే అంటే జనాలు ఎక్కువ ఉన్నారు ఆ బీచ్కి ఎదురుగుండా లేన్లో ప్లస్ ఇంకా బీచ్లో కూడా. నాకు ఫస్ట్ టైం పౌర్ణమి రోజు బీచ్లో ఎక్స్పీరియన్స్. అమావాస్య రోజు అయితే నేను చూశాను కానీ పౌర్ణమి రోజు అంటే ఇంకా చీకటి అవ్వకుండా అలా బీచ్ దగ్గర అంటే చాలా బా బాగా అనిపించింది నాకైతే.
సో నైట్ అయ్యాక ఈ పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ అయితే ఇంకా బాగా కలకలలాడిపోతున్నాయి అసలు. నైట్ అవ్వగానే చాలామంది జనాలు వచ్చేసారు ఆ నైట్ టైం వరకు అయితే. సో మోస్ట్లీ అందరూ కూడా మా ఫ్రెంచ్ స్టైల్ బిల్డింగ్స్ ముందు ది- నించొని ఫొటోస్ దిగడం, ఆ పబ్స్ ముందు నించొని, అంటే చాలా ఆర్ట్ ఉంది అక్కడ. లైక్ పెయింటింగ్స్ కానివ్వండి, ఆ స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, అన్నీ చాలా రిచ్ అంబియన్స్ ఉంది. అందుకని చాలామంది అక్కడే రోడ్స్ రోడ్స్ పైన ప్లస్ ఇంకా ఆ బిల్డింగ్స్ పక్కన, స్ట్రీట్ లైట్స్ పక్కన ఫొటోస్ దిగుతూ చాలామంది కనిపించారు. సో నైట్ లైఫ్ అయితే పాండిచ్చేరిలో ఇలా ఉందన్నమాట. చాలా హడావిడిగా ఉంది. పబ్స్ అన్నీ అసలు లైట్స్తో కలకల్లాడిపోతున్నాయి. అండ్ ఎక్కడ చూసినా కానీ వైన్ షాప్సే. పాండిచ్చేరిలో చాలా లై వైన్ షాప్స్ ఉన్నాయి అసలు. పాండిచ్చేరి తమిళనాడు దాటిన తర్వాత పాండిచ్చేరి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి చాలా వైన్ షాప్స్ చూసాం మేమైతే. సో చూసారు కదా ఆ పెయింటింగ్స్ అవన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో మేమైతే పాండిచ్చేరిలో ఇలా ఎంజాయ్ చేసాము. దాని తర్వాత మేమైతే ఫుడ్ తిన్నాము అక్కడ. స్ట్రీట్ ఫుడ్ ట్రై చేసాము, బార్బిక్యూది. Not so good, అంత బాగాలేదు కానీ ఓకే ఓకే. తర్వాత ఇంకా మిల్క్ షేక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాటితో అయితే సరిపెట్టుకున్నాను నేనైతే. అంటే స్టీమ్డ్ బార్బిక్యూ చూసామన్నమాట. నాకు మరీ అంత బాగా అయితే నచ్చలేదు. సో ఇదండి మా పాండిచ్చేరి ట్రిప్ అయితే ఇలా జరిగింది. సో ఇందులో ఇంకా పాండిచ్చేరిలో ఇంకా చూడాల్సినవి అరవిందో ఆశ్రమంని అవ చాలా ఉన్నాయి. సో ఇంకా అవన్నీ మేమేం వెళ్ళలేదు. మెయిన్గా ఈ ఏరియానే చూద్దామని వచ్చామన్నమాట. ఈ ఫ్రెంచ్ స్టైల్ బిల్డింగ్స్ ఇంకా బీచ్ దగ్గర ఈ ఇది కవర్ చేద్దామని అనుకున్నాం అనమాట. సో మేము అనుకున్నదైతే కంప్లీట్ చేసేసాము.
We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world. Fly so high, I'm hypnotized. What's up is down,
So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు ఉంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి. సో నేనైతే బీచ్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా నాకు బీచ్ అంటే చాలా అంటే చాలా ఇష్టమని. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఇంతటితో మా అరుణాచలం కాణిపాకం పాండిచ్చేరి ట్రిప్ అయితే కంప్లీట్ అయిందండి. సో మేము ఇంకా హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయాము అదే అది అయిపోయిన తర్వాత. So thank you for watching and keep watching SruthiSonyVlogs. Thank you for watching. Please subscribe to SruthiSonyVlogs.
Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.